జేబీ మిత్రులారా, మా ఛానలు ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ న్యాయం కోసం పోరాడుతుంటుంది. ఇంకోటి ఏంటంటే నిప్పు లాంటి నిజాన్ని, సమాజంలో జరిగే నిజాలను బయట పెడుతుంటుంది, నిజాయితీగా పోరాడుతుంటుంది. కాబట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులారా. ఇప్పుడు మనము కొన్ని విషయాలు మీ ముందుకు మాట్లాడుకున్నాం మిత్రులారా. ఏంటంటే ప్రభుత్వాలు ఎన్నో వస్తుంటాయి, పోతుంటాయి, కానీ ప్రజలకు న్యాయం జరగడం చాలా తక్కువ. కనుక దయచేసి ఏ ప్రభుత్వం వచ్చినా ప్రతి పేదవాడు అనుకో, ఉన్నవాడు అనుకో, ప్రతి కులస్తుంది అనుకో, ప్రతి ఒక్క మనిషిది 18 సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తిది ఓటు అవసరమే ప్రతి నాయకునికి. కనుక దయచేసి ఆ ప్రజలు క్షేమంగా ఉంటేనే ఆ గుర్తింపు, అంటే ఈ ప్రభుత్వం ఎంత సేవ చేసింది ప్రజలకు అనే గుర్తింపు ఉంటేనే మళ్ళీ ఓటేయడానికి ముందుకు వస్తారు ప్రజలు. కనుక దయచేసి ప్రభుత్వాలు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో తెలంగాణకు అప్పు చేసి పెట్టింది. ఆ అప్పును తీర్చడానికే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఎంతో ఇబ్బందులు పడుతుంది. అయినా కూడా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. ఆగస్టు 15కు చేస్తాం రుణమాఫీ అని వాగ్దానం చేయడం జరిగింది. అయినా నెల రోజు ముందే చేయడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. చాలా సంతోషకరమైన విషయం మిత్రులారా. కానీ ఎక్కడ ప్రజలకు అన్యాయం జరుగుతుందంటే, ఫస్ట్ స్కూళ్ళలో ప్రతి పేరెంట్స్కు విద్యార్థులను తన పిల్లలను చదివించుకోవాలి, మంచి స్కూల్లో చదివించుకోవాలి, ఉన్నత స్థాయికి ఎదిగించాలనే కోరిక ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది. కానీ అలాంటి చదువులు చదివించలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళతోన ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. కనుక దయచేసి ఇప్పటి ప్రభుత్వం ఇవి గమనించి ప్రైవేటు స్కూళ్ళల్లో బుక్స్ అమ్మకుండా, డ్రెస్సులు అమ్మకుండా చేయండి. వాళ్ళు ఎందుకంటే బయట 100 రూపాయలకు దొరికినాడ 300కు అమ్మడం జరుగుతుంది స్కూళ్ళలో. కనుక మా స్కూల్లోనే కొనాలా అనేది ఒక సిస్టమేటిక్ పెడతారు. కాబట్టి అలా సిస్టమేటిక్ తీసేయడానికి ప్రయత్నం చేయండి. ఒకటి.
రెండోది అంటే ఫీజుల విషయం వచ్చే వరకు ప్రతి విద్యార్థికి ఓకే, వాళ్ళు కూడా అనొచ్చు, మేము కూడా టీచర్స్కు జీతాలు ఇవ్వాలి కదా అనొచ్చు, కానీ వాళ్ళకి ఇచ్చే జీతాలు చాలా తక్కువనే మిత్రులారా. కాబట్టి ఫీజులు అధిక మొత్తంలో వసూలు చేస్తుంటారు. కనుక దయచేసి స్కూళ్ళ పైన, స్కూల్ యజమాని పైన, ప్రైవేట్ స్కూల్ యజమాని పైన ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం మిత్రులారా. ఇంకోటి అంటే వైద్యం మిత్రులారా. వైద్యం ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలంటేనే ప్రజలు భయపడుతున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తేనేమో డాక్టర్ల నిర్లక్ష్యంకి వెళ్ళి ప్రాణాలే పోతాయని అట్లా భయపడుతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఉన్న ఫీజులు, అక్కడ ఉన్న అధిక మొత్తంలో వైద్యానికి తగ్గ డబ్బులు కట్టలేకపోతారని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ అటు భయపడుతున్నారు. కనుక ఇష్టానుసారంగా ఏ హాస్పిటల్లో, మా హాస్పిటల్లో ఒక్కొక్క హాస్పిటల్ ఒక వింతగా, ప్రతి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఒకటే, కానీ ఒక్కొక్క హాస్పిటల్ ఒక విధంగా ఫీజులు అధికంగా వసూలు చేయడం జరుగుతుంది. ఫీజులు అంటే వైద్య ఫీజులు వసూలు చేయడం జరుగుతుంది. కనుక అవి కూడా ప్రభుత్వం గుర్తింపు చేసుకొని అరికట్టవలసిందే కోరుతున్నాం మిత్రులు. అయితే గవర్నమెంట్ స్కూళ్ళలో ప్రతి నెలకు ఒకసారి అనుకోండి, లేదా 15 రోజులు ఒకసారి ప్రైవేటు గవర్నమెంట్ టీచర్స్ను ప్రతి 15 రోజులకు ఒకసారి ఎంఈఓ ఆధ్వర్యంలో అనుకోండి, లేదా కలెక్టర్ ఆధ్వర్యంలో, ఎంఆర్ఓ ఆధ్వర్యంలో అనుకోండి, వాళ్ళకు గైడెన్స్ ఇస్తూ ప్రైవేట్ గవర్నమెంట్ టీచర్స్కి స్కూల్ పిల్లలను, గవర్నమెంట్ చదివే స్కూల్ పిల్లలను మెరుగుపరచాలి, లేకపోతే మీ పైన యాక్షన్ తీసుకుంటామని చెప్పి గవర్నమెంట్ టీచర్స్కు ప్రతి 15 రోజులకు ఒకసారి, ప్రతి నెల 2 సార్లు, అంటే 15 రోజుల కంటే నెలలో 2 సార్లు మీటింగ్ పెట్టి వాళ్ళకు మంచి గైడెన్స్ ఇస్తే మెరుగుపడతామని చెప్పి మేము జేపీఎం తరఫున కోరుతున్నాం మిత్రులారా. అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకటి మంచి ప్రకటించారు. ఎందుకంటే 2 లక్షల రుణమాఫీ అసలు ఇది పేదవాళ్ళకు ఒక దేవునిలాగా మీరు చెప్పడం జరిగింది ఎలక్షన్ల ముందర. అలాగే 2 లక్షల రుణమాఫీ చేస్తుండ్రు. అసలు చాలా సంతోషకరమైన విషయము. రైతు మంచిగా ఉంటేనే సమాజం బాగుంటుంది. రైతు పగలు రాత్రి అనకుండా కష్టపడి తన అంటే కుటుంబానికి కూడా దూరం ఉంటూ కష్టపడి పంట పండించి సమాజాన్ని అంటే దేశంకే అన్నం పెడుతున్న రైతును కాపాడుకోవాలి. ఆ రైతులకే మీరు 2 లక్షలు రుణమాఫీ చేస్తున్నారు కాబట్టి మా జేబీఎం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము సీఎం గారికి. కానీ అలాగే ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే మా జేబీఎం తరఫున 2018 తర్వాత తీసుకున్న వాళ్ళకే 2 లక్షల రుణమాఫీ అనడం జరిగింది. దయచేసి అంతకన్నా ముందున్న వాళ్ళు కూడా తీసుకోవడం చాలామంది ఉన్నారు, తీసుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసం కూడా వాళ్ళు కూడా రైతులే కనుక వాళ్ళవి కూడా రుణమాఫీ ఉంటే చేయవలసిందిగా మా జేబీఎం తరఫున కోరుతున్నాను మిత్రులారా. ఎందుకంటే ప్రతి రైతు 2018 కన్నా ముందు తీసుకున్న రైతే, 2018 తర్వాత తీసుకున్న వాళ్ళు రైతే. లేకపోతే 2018 కన్నా ముందు రైతు కట్టలేకపోవచ్చు, పంట నష్టం వచ్చో ఏ ప్రాబ్లమ్స్ వచ్చో కట్టలేకపోవచ్చు, వర్షాలు లేక కట్టలేకపోవచ్చు. దయచేసి వాళ్ళకి కూడా గుర్తింపు చేసుకొని వాళ్ళకు కూడా 2 లక్షల లోపు ఏమైనా ఉంటే మాఫీ చేయవలసిందిగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా. కాబట్టి ఇంకా ఇలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే కూడా చాలామంది పేదలు గవర్నమెంట్ హాస్పిటల్కి పోనీకి చూస్తారు. అక్కడ డాక్టర్లు కూడా నిర్లక్ష్యం కూడా చాలా నిర్లక్ష్యం ఘోరంగా ఉంటుంది.
Jai Bhim news Bheem
ప్రస్తుతము నేను చూస్తున్నానుగా Kondapur రంగారెడ్డి జిల్లా ఆసుపత్రిలో, కొండాపూర్ ఏరియా ఆసుపత్రిలో ఒక అతను 2 సార్లు సస్పెండ్ అయిండు.
Bheem news TV బొమ్మలు.
సస్పెండ్ అయినా కూడా అదే హాస్పిటల్లో డ్యూటీ పెడుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? సస్పెండ్ అయితే ట్రాన్స్ఫర్ చేయాలి ఎక్కడనో. మళ్ళీ ఆయన ఎవరు రికమెండ్ పెట్టుకొని ఆయనే డ్యూటీ చేస్తున్నాడో అర్థమవుతలేదు. కనుక అలాంటి వాళ్ళు సస్పెండ్ అయినంటే అతను ఏదో పొరపాటు చేసినట్టే అర్థము. కనుక ఆ పొరపాటును సర్దిద్దుకోవాలంటే అతని ఒక ఇంకో సైడు ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుంది. 2 సార్లు సస్పెండ్ అయినా ట్రాన్స్ఫర్ చేస్తలేరు. కనుక అలాంటి వాళ్ళని కూడా ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళు ఇంకో పొరపాటు చేయకుండా ఉంటారని చెప్పి మేము జేబీఎం తరఫున కోరుతున్నాం మిత్రులారా.
పక్షిగల విశ్లేషణ ఆర్కే.
ఓకే, thank you మిత్రులారా.